హాయ్ అండి, ఈరోజు నేను మీకు కాకరకాయ వేపుడు అనేది చేసి చూపిస్తున్నాను. కాకరకాయ కర్రీ అంటేనే చాలు కదండి, అందరూ చాలామంది తినడానికి ఇష్టపడరు. కానీ ఈ విధంగా కనుక చేసి పెడితే ఎవరైనా సరే తింటారండి. ఈ వీడియో అయితే పూర్తి ఎండింగ్ వరకు అయితే చూడండి, అసలు మిస్ అవ్వద్దు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనం కళాయిలో ఆయిల్ వేసుకొని అందులో కొన్ని పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. పల్లీలు వేగేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక 1.5 స్పూను కారం అయితే వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత అందులోని 5-6 వెల్లుల్లి గుడ్లు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, పల్లీలు కూడా మనకి బాగా వేగినాయండి. ఇప్పుడు వీటిని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. వీటిని కూడా మనం ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసుకుందామండి. ఇప్పుడు అదే కళాయిలోని కొన్ని కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేగింది కాబట్టి వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని ఈ కరివేపాకును కూడా మనం ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులో కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. నేను పల్లీలు ఎన్ని తీసుకున్నానో కొబ్బరి ముక్కలు క్వాంటిటీ కూడా సేమ్ అంతే తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూసారు కదా, మిక్సీ పట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకొని ఇప్పుడు కళాయిలోని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఇలా చాలా సన్నగా స్లైడ్స్ లాగా పల్చగా కట్ చేసుకోవాలండి. వీటిని ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా బాగా మరిగిన తర్వాత వేసుకొని వేయించుకోవాలండి. ఫస్ట్ కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలండి. అలాగే సిమ్లోని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలండి కాకరకాయలని. మరి హై ఫ్లేమ్ పెట్టినా మాడిపోతాయి కాబట్టి సిమ్లో ఉన్నా కూడా మనకి కలర్ అనేది చేంజ్ అవ్వదు. కాబట్టి సిమ్లోని అలాగే మీడియం ఫ్లేమ్లోని పెట్టుకుంటూ మనం ఇలాగ కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, కొద్ది కొద్దిగా మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది కదండి. ఈ కర్రీ అనేది మనకి 10 డేస్ వరకు కూడా అయితే అస్సలు పాడవకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీన్ని చేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసా తీసుకొని అందులో వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
నేను ఇది కావాలి అని అనుకుంటే కాకరకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. కానీ డీప్ ఫ్రై మనకి అంత మంచిది కాదు కాబట్టి నేను కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా వేయించుకున్నాను. ఇప్పుడు మనకి కాకరకాయ ముక్కలు అనేవి బాగా వేగినాయి కదండి. ఇప్పుడు వీటిలోని మనం ఇందాక చేసుకున్నాం కదండి పల్లీలు, అలాగే కొబ్బరి ముక్కలు, కారం, ఉప్పు వేసిన పొడి చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ పొడిని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు మళ్ళీ వేసుకుంటే టేస్ట్ అనేది, పచ్చి కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, మన కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే వేడివేడి అన్నంలో కనుక కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుంటే మన కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.